వీసా గడువు ముగిసిన హైదరాబాద్ పాత బస్తీలోనే మకాం వేసిన పాకిస్తాన్, బంగ్లాదేశీయులను పోలీసులు తరిమికొట్టాలని బీజేపీ మాజీ ఎమ్మెల్యే NVSS ప్రభాకర్ డిమాండ్ చేశారు. మజ్లిస్తో దోస్తీ చేస్తున్న కాంగ్రెస్ సర్కార్ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడకుండా పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలని కోరారు.
ఎంఐఎం బీఆర్ఎస్తో దోస్తానా ఉండటం కొంతకాలం, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్తో కలిసి నడుస్తున్నటువంటి ఒక సమయం కావటం, నిస్సహాయ స్థితిలో పోలీసులు ఉన్నట్టుగా చాలా సందర్భాల్లో కనబడతా ఉంది. దాంతోపాటుగా అనేక సందర్భాల్లో కూడా ఎన్ఐఏ, are మన ఐబీ వీళ్ళు కూడా హెచ్చరికలు జారీ చేశారు. స్లీపింగ్ సెంటర్స్ చాలా హైదరాబాద్లో ఉన్నాయని, వాళ్ళకి రకరకాలుగా మద్దతిస్తూ వాళ్ళ గొంతుకగా నిలబడుతున్నటువంటి హైదరాబాద్ లోక్సభ సభ్యుడి యొక్క వ్యవహారాలు కూడా బయటకు వచ్చినాయి. కాబట్టి తక్షణమే ముందు జాగ్రత్త చర్యగా ఇక్కడ అక్రమంగా నివాసం ఉంటున్నటువంటి ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళని ఏరి పారేయటానికి పోలీసులకి స్వేచ్ఛ ఇవ్వాలని చెప్పని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.